ప్రపంచంలోనే అతిపెద్ద అత్యధిక మహోత్సవం మహాకుంభమేళ 2025లో ప్రారంభమైంది. భారతదేశంలోని ప్రయాగ్రాజ్లో కోట్ల మంది భక్తులు గంగా, యమున, సరస్వతి నదుల్లో పవిత్ర స్నానం చేస్తున్నారు. ఈ మహాకుంభమేళ ప్రత్యేక ఏమిటి? ఎందుకు ప్రతి 144 ఏళ్లకు ఒకసారి ఇది మహాకుంభమేళగా అవుతుంది? ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. కుంభమేళా అనేది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన మేళ. దీనిని ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి నాలుగు ప్రధాన ప్రదేశాల్లో నిర్వహిస్తారు. మొదటిది ప్రయాగ్రాజ్, గంగా, యమున, సరస్వతి నది తీరం వద్ద నిర్వహిస్తారు. రెండోది హరిద్వార్లోని గంగా నది తీరం వద్ద నిర్వహిస్తారు. మూడోది ఉజ్జయిని వద్ద కృష్ణా నది తీరంలో నిర్వహిస్తారు. ఇక నాలుగోది నాసిక్లోని గోదావరి నది వద్ద నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన మహాకుంభమేళ 12 సంవత్సరాలకు ఒకసారి ఈ నాలుగు ప్రదేశాల్లో నిర్వహిస్తారు. కానీ ఇప్పుడు జరుగుతున్న కుంభమేళ ప్రతి 144 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే మహాకుంభమేళ. ఇది అత్యంత విశేషమైనది. ఈసారి ఈ మహాకుంభమేళ 2025 జనవరి 13న ప్రారంభమై ఫిబ్రవరి 26న ముగుస్తుంది. ఈ కుంభమేళలో కొన్ని ముఖ్యమైన తేదీలు ఉన్నాయి. జనవరి 13, జనవరి 15, జనవరి 29, ఫిబ్రవరి 3, ఫిబ్రవరి 12, చివరిగా ఫిబ్రవరి 26. జనవరి 13న పుష్య పౌర్ణమి, జనవరి 15న మకర సంక్రాంతి, జనవరి 29న మౌని అమావాస్య, ఫిబ్రవరి 3న వసంత పంచమి, ఫిబ్రవరి 12న మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి 26న మహాశివరాత్రి. హిందూ పురాణాల ప్రకారం దేవతలు మరియు అసురులు సముద్ర పతనం చేసి అమృతాన్ని సంపాదించారు. అంతటా అమృత కుంభాన్ని ఎవరు పొందాలి అనే గొడవల్లో అమృతం నాలుగు ప్రదేశాల్లో పడిపోయింది. ఆ ప్రదేశాల్లోనే కుంభమేళా జరుపుకుంటారు. ఈ రోజుల్లో పవిత్ర నదిలో స్నానం చేస్తే పునర్జన్మ బంధం నుండి విముక్తి కలుగుతుందని నమ్మకం. ఈ ప్రత్యేక రోజుల్లో పవిత్ర గంగా స్నానం చేస్తే మోక్షం లభిస్తుందని అందరూ నమ్ముతారు. ఈసారి జరుగుతున్న కుంభమేళకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. 4000 హెక్టార్ల పైగా విస్తీర్ణంలో టెంట్ సిటీ, 10,000కు పైగా పోలీసులు భద్రత కోసం పనిచేస్తున్నారు. భక్తుల కోసం 24/7 మెడికల్ మరియు ట్రాన్స్పోర్ట్ సదుపాయాలు ఉన్నాయి. గూగుల్ సైతం ప్రత్యేకంగా Kumbh Mela 2025 కోసం డాడుల్ క్రియేట్ చేసింది. ఈ ఘనమైన వేడుకల్లో భారతదేశం మొత్తం ఒక చోట చేకూరుతుంది. మీరు ఈ కుంభమేళకి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే వెళ్ళడానికి ఏ ఏ సదుపాయాలు ఉన్నాయో చెప్తాను వినండి. విమాన మార్గంలో వెళ్ళాలంటే ప్రయాగ్రాజ్ ఎయిర్పోర్ట్, లక్నో, వారణాసి నుండి ప్రత్యేక ఫ్లైట్స్ ఉన్నాయి. రైళ్ల మార్గంలో వెళ్ళాలంటే ప్రత్యేక కుంభమేళ ట్రైన్లు ఉన్నాయి. IRTC వెబ్సైట్లో టికెట్లు అందుబాటులో ఉంటాయి.
రోడ్డు మార్గంలో వెళ్ళాలంటే లక్నో, వారణాసి, కాన్పూర్ నుంచి ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఇంత పెద్ద మేళ ప్రపంచంలో మరెక్కడా జరగదు. మీరు కూడా ఈ 2025 మహాకుంభమేళకి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం JNK INFORMATIVE ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for the watching.